హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ గంగానదిని పరమ పవిత్రమైనదిగా చెప్తారు కదండి, అది ఎందుకో తెలుసుకుందాం. గంగానదిని విష్ణుపుత్రి అని అంటారు. విష్ణు పాదోదకం సర్వపాపహరం కదా. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విష్ణు పాదోదకం పావనం శుభం అనే మంత్రోచ్చారణ చేసి తీర్థాన్ని ఇస్తారు. మనకున్న భారతీయ నదులన్నింటిలోని గంగానది పరమ పవిత్రమైనదిగా విశిష్టమైనదిగా చెబుతారు. ఎందుకంటే గంగానది శ్రీమన్నారాయణుని పాదాల చెంత జన్మించి భగీరథుని దివ్య ప్రయత్నం వలన శ్రీ పరమేశ్వరుని జటాజూటానికి చేరి అక్కడి నుండి భూమి మీదకి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. పరమ పావని, పతిత పావని అని కూడా గంగాదేవిని పిలుస్తారండి. ఈమె విష్ణుపుత్రి, ఈశ్వరపత్ని. అందువలనే సర్వపాపాలను పోగొట్టే దివ్యశక్తి వచ్చింది ఈమెకు. గంగానదిని సురనది అని అంటారు. సురనది అంటే దేవతల నది అని అర్థం. మహాభారతంలోని భీష్మాచార్యుడు ఈమెకు జన్మించిన వాడే. గంగాతనయుడు కావటం వల్లనే అస్థలిత బ్రహ్మచర్యంతో పవిత్ర జీవనం గడిపాడు. భీష్ముని ఎనిమిది వందల సంవత్సరాల జీవితకాలంలో ఆరు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు వేద వేదాంగ విద్యలు నేర్చుకున్న సర్వ విద్యా పారంగతుడు. పరమ పునీతుడైన పరమ పునీత అయిన గంగాదేవి గర్భవాసనం జననం కావాలని కోరుకొని ఆమెకు జన్మించి జన్మ పునీతం చేసుకొని ధన్యుడయ్యాడు. గంగాజలం దివ్య ఔషధుల సమ్మిళితం. మొట్టమొదట ఆర్యులు గంగా తీర ప్రాంతాల్లోనే జీవించేవారట. ఆర్యులకు గంగానది కన్నతల్లి కన్నతల్లితో సమానం. జిస్ దేశ్ మే గంగా బహతీ హై ఓ దేశ్ హమారా అని సగర్వంగా ఉత్తర భారతీయులందరూ చెప్పుకుంటారు. వారణాసి అంటే కాశీ అంతటా దివ్యశక్తి గంగానది వలనే లభించిందంటారు పండితులు. గంగాదేవి శివపత్నిగా భావింపబడుతున్న వైష్ణవులకి ఆమె ఆరాధ్య దేవత అయ్యింది. ఈనాటికి కూడా చాలామంది తమ పెద్దల అస్థికలను గంగానదిలో కలిపి వస్తుండడం మనందరికీ తెలిసిన విషయమే. పవిత్రతకు మారుపేరు గంగా. భారతీయుల పుణ్యనది గంగా. వర్షాలు వచ్చినా రాకపోయినా ఏ నదులైనా ఎండిపోతాయేమో కానీ గంగానది మాత్రం ఎండదు. సజీవ నది గంగా నదీమ తల్లి. ఉత్తర భారత గంగను దక్షిణ భారతానికి నడిపించాలంటున్నారు మన మేధావులు. ఆ శుభ సమయం రావాలని ఆశిద్దాం. సర్వభారతం సస్యశ్యామలం కావాలని ప్రార్థిద్దామండి. Thanks for listening. లోకా సంస్థ సుఖినో భవంతు. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.